నీటి చౌర్యం జరగకుండా తనిఖీలు చేపట్టాలంటున్న విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఖరీఫ్ పంట కాలంలో ఆయకట్టు చివరి భూముల వరకు సాగునీరు అందించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ భవనంలో నీటిపారుదల శాఖ, తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టు అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టు నుండి జూలై ఆరవ తేదీన నీరు విడుదల చేయడం జరిగిందని అన్నారు. ఈ ప్రాజెక్టు కింద జిల్లాలో పన్నెండు మండలాల్లో యాభై ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాల ఆయకట్టు ఉందని, ముప్పై ఐదు కాలువల ద్వారా వాటికి నీటిని అందించడం జరుగుతుందని తెలిపారు. నీటి సక్రమ పారుదలకు వారాబందీ పద్ధతి పాటించాలని, ఆ పద్ధతిలో సాగునీటిని సక్రమంగా పంపించేందుకు రెవెన్యూ, పోలీస్, నీటిపారుదల శాఖ సిబ్బందితో తనిఖీ బృందాలు ఏర్పాటు చేయాలన్నారు. నీటి చౌర్యం జరగకుండా తనిఖీ బృందాలు పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు.
పోలీసులు ఒకరిని, ఇరిగేషన్ ఒకరిని, ఈ ముగ్గురు కమిటీ కూడా మీరు ఫ్రీక్వెంట్ గా, మీకు ముఖ్యంగా నైట్ టైం నైట్ టైం మీరు కాలువ గట్టుల మీద తిరగాల. ఎక్కడైతే ఇల్లీగల్ అనాథరైజ్డ్ గా వాటర్ తీసేస్తున్నారో వాళ్ళ పట్టు కేసులు పెట్టాలా. అది ఈ ఈ నెలాఖరులో మనం చేయవలసిన పని. అది పోతే టైలాండ్కి వాటర్ వెళ్ళదు. అన్న అన్నెసరీగా చివరి నిమిషంలో మనకి టైలాండ్ ఏరియాలో ఉన్న ఫార్మర్స్ దగ్గర మనకి వ్యతిరేకత వస్తుంది. రోజు ఈవినింగ్ మీరు.